నాలుగవది శాక్త యోగులు అని అంటారు. శాక్తయోగి తను హ్యూజ్గా అంత శక్తిమయము అనే భావంలో ఉంటాడు. అందులో కనపడే ప్రతి పదార్థము శక్తిమయమే అని, కనపడే ప్రతి పదార్థము స్త్రీత్వాన్ని కలిగి ఉంది, అమ్మవారి లక్షణాన్ని, అమ్మ లక్షణాన్ని కలిగి ఉంది అని చూస్తుంటాడు. మీ అమ్మని మీరు కొట్టగలరా? మీ అమ్మని తిట్టగలరా? దుర్భాషలాడగలరా? మీ అమ్మని మోసం చేయగలరా? మీ అమ్మని మీరు అపురూపమైనటువంటి ఒక దైవికమైన జీవిగా, దైవికమైనదిగా, దైవంగా చూసుకోవాల్సినటువంటి లక్షణము అమ్మలో ఉంటుంది. మీకు ప్రాణం పోసింది. మీ ప్రతి అనుభూతికి ఫండమెంటల్గా మీరు ఏదైతే అనుభవిస్తున్నారో ఆనందాన్ని, సుఖాలని అన్నిటినీ మీ అమ్మ వల్లనే కలిగింది ఆ భాగ్యము. అటువంటి మాతృత్వాన్ని మీరు దర్శనం చేయగలరా? ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో మీరు ఆ మాతృత్వాన్ని మీరు దర్శనం చేయగలరా? అదే శాక్త యోగి యొక్క లక్షణం. ప్రతి విషయంలో మాతృత్వాన్ని దర్శనం చేస్తూ ఉంటాడు. ఇది చాలా చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్ళిపోతుంది. మిగిలిన నాలుగిటిని ఇట్లా ఇట్లా తెచ్చి పెట్టేస్తుంది, మిగతా అన్నిటిని ఇట్లా తెచ్చి పెట్టేస్తుంది ఈ దీక్ష. అది శాక్త యోగి యొక్క లక్షణం. మీరు గంతులేస్తూ నడవాలంటేనే మీకు ఒక క్షణం ఆలోచన వచ్చేస్తుంది, భూమి మాత అని. ఈ పదాలన్నీ శాక్తేయుల నుంచి పుట్టాయి. భూమాత, గంగా మాత. చూడండి ఎంత నిర్మాణం చేశారో ఈ యొక్క యోగులు. అటువంటి పాంచ యోగ సాంప్రదాయము మనము ఈరోజు శంభో యోగులకి ఆపాదించుకుంటున్నాం. ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే భవిష్యత్తులో మీరు నిర్మాణం చేస్తారు ఇటువంటి అద్భుతమైన ప్రమాదాల నుండి తప్పించే అద్భుతమైన సమాజ నిర్మాణం మీరు చేస్తారు. ఇవి మీరు పట్టుకుంటే. మీరు ఈరోజు గంగా నదిని చూసి గంగా మాత అంటున్నారు.
ఆ మాట శాక్తేయుల నుండి పుట్టినది. భూమిని చూసి భూమాత అని అంటున్నారు. ఈ మాట శాక్తేయుల నుంచి పుట్టినది. శాక్త యోగులు పుట్టించారు. చూడండి ఒక్కొక్కళ్ళు ఎంతెంత పని చేశారు. మీకు ఆ పదమే లేకపోతే గంగా నదిని ఓ రివర్ అని వదిలేసామనుకోండి, అసలు మాత అంటేనే ఎంత దరిద్రం చేసి పెట్టారో చూడండి. ఉట్టి రివర్ అని వదిలేశారనుకోండి, ఏంటి పరిస్థితి? దాంట్లో చెత్త ఇసిరేస్తుంటే మీకు మీ తల్లి మీదకి చెత్త ఇసిరేస్తున్నాం అని అనిపిస్తే మీకు మీరు చేస్తారా? అది మన జీవన ఆధారం కదా నీళ్లు. ఆ జీవన ఆధారాన్ని మనము ఎంత పవిత్రంగా చేసుకోవాలి. కామన్ సెన్స్ ఎంత పెద్ద మార్పును తీసుకొస్తుందో తెలుసా? భూమి మీద కామన్ సెన్స్ కొరవడే ఇంత రాచకం జరుగుతూ ఉంది. మనమందరము ఏదో సిక్స్త్ సెన్స్ గ్రహాలని మేము ఇక్కడి నుంచే చూసేసాము, అవతల గ్రహాల్లో ఉన్న వాళ్ళని మేము ఇక్కడికి దింపాము, ఆ నక్షత్రం వల్ల వాళ్ళు వచ్చేసి నీకు ఇక్కడ నీతో కూర్చున్నారు, ఆ నక్షత్రాల్లోకి నిన్ను పంపిస్తాను. ఈ పిచ్చి వాగుడంత మనకెందుకు? కామన్ సెన్స్ భూమిని స్వర్గంగా మార్చేస్తుంది. ఆ కామన్ సెన్స్ని సమాజానికి ప్రసాదించింది ఋషులు, యోగులు ప్రసాదించారు. అటువంటి యోగ సాంప్రదాయం నుంచి పుట్టిన పదాలే మాత అనే పదం. వారు స్త్రీత్వాన్ని అప్లై చేశారు, ప్రతి విషయంలోనూ మాతృత్వాన్ని అప్లై చేసుకుంటూ వచ్చారు. అప్పుడే నువ్వు సమాజాన్ని రక్షించగలవు. నీ తల్లిని రక్షించుకోవడం కోసం నువ్వు ఎంతకైనా నువ్వు శ్రమిస్తావు, కష్టపడతావు, నువ్వు పూనుకుంటావు. ఆ రకమైనటువంటి ఉద్వేగము నీలో పనిచేస్తూ ఉండాలి. నేను నా తల్లి వడిలో ఉన్నాను, ఈ భూమి మీద, ఈ భూమాత వడిలో ఉన్నాను అని అనుకున్నప్పుడు నీ భూమి మీద అన్నిటినీ సంస్కరిస్తాను. సంఘ సంస్కర్తలు యోగుల యొక్క ఐడియాలజీ నుంచి పుట్టారు. వాళ్ళ యొక్క లక్షణం నుండి సంఘ సంస్కర్తలు పుట్టారు, స్వార్థం నుంచి పుట్టలేదు. రాజకీయ పార్టీల నుండి పుట్టలేదు సంఘ సంస్కర్తలు, యోగుల యొక్క ఐడియాలజీ నుంచి పుట్టారు. ఆ యొక్క శాక్తేయ సాంప్రదాయము, మీరు ఏదైనా శాక్తేయం అని వింటే వేరే వేరే పూజలు చేసే అది కాదు నిజానికి శాక్తేయము. శాక్తేయము మాతృత్వాన్ని చూస్తూ ఉండే సాంప్రదాయం ప్రతి విషయంలో నుండి. ఇది శాక్తేయ లక్షణం. నాలుగు దీక్షల గురించి, నాలుగు రకాల యోగుల గురించి మనం మాట్లాడుకున్నాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్రాసెస్.